మొదటి ప్రశ్నను తెర మీద చదువుకుందాం. వందనాలన్నీ. నాది ఒక చిన్న డౌట్. ఒక వ్యక్తికి బాప్తీసం ఇవ్వాలి, కానీ అతను లేచి వచ్చి బాప్తీసం తీసుకునే అవకాశం లేదు. ఎందుకంటే అతడు రోగం వచ్చి మంచం మీద పడి ఉన్నాడు. నీటి దగ్గరకు తీసుకుని వచ్చి అతను ముంచితే ఆ క్షణమే చనిపోయే అవకాశం ఉంది అన్నారు. కాబట్టి వాళ్ళు ఇంట్లో వాళ్ళు అతనిది రాలేని పరిస్థితి కాబట్టి మంచం మీద చిలకరింపు బాప్తీసం ఇవ్వమని ఒక సేవకుడిని కోరారు. కానీ చిలకరింపు బాప్తీసం వాక్యానుసారం కాదని అతనికి బాప్తిస్మం ఇవ్వకుండా వచ్చేశాడు ఆ సేవకుడు. అయితే అతని పరిస్థితిని బట్టి అతడు లేచి వచ్చి బాప్తీసం తీసుకునే అవకాశం లేదు కాబట్టి చిలకరింపు బాప్తీసం కరెక్ట్ కాకపోయినా అతడు బ్రతికే విధంగా ప్రార్థన చేసి చిలకరింపు బాప్తీసం ఇవ్వడం తప్ప అన్నయ్య? అడుగుతున్నవారు సతీష్, వయసు 29, కాకినాడ నుంచి. బాప్తీసం అనేగాని రక్షణకు సంబంధించినది, శరీర సంబంధమైన స్నానం అన్నాడు, పునర్జన్మ సంబంధమైన స్నానం. బాప్తిస్మము అపరాధాలు కడిగేది, దోషాలను తొలగించేది. ఇంతకీ దోషాలను తొలగించేది మునిగే నీరా లేదా నమ్మిన క్రీస్తు రక్తమా? మీకు తెలుసు, నీటి ద్వారా పాపాలు కలుషాలు తొలగించబడతాయి అన్నదే నిజమైతే ఇక యేసు రక్తంతో పని లేదు మనకి. ఎందుకంటే నీటి ద్వారా పరిశుభ్రం అవుతున్నాయి కనుక యేసు రక్తం అక్కర్లేదు మనకి. అంటే యేసు సిలువనెక్కడం కూడా వృధా. కనుక నీటి ద్వారా, నీటి మూలముగా పాప ప్రక్షాళన అనేది జరగదు క్రైస్తవుని యొక్క విశ్వాసాన్ని బట్టి. ఇతర మతాల వారు వారి పుణ్యనదుల్లో మునిగితే వారి పాపాలు పోతాయి అన్నది వారి నమ్మకం. కానీ బైబిల్లో క్రైస్తవులు నమ్మవలసిన విధి విధానం ఏంటంటే, ప్రభు అయిన యేసుక్రీస్తును తన రక్షకుడిగా నోటితో ఒప్పుకొని తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ నామాల్లోనికి బాప్తిస్మము తీసుకోవాలి. ఎందుకంటే ఆ బాప్తిస్మమే అతని ఆత్మను రక్షించేది. బాప్తిస్మ మూలముగానే మనిషికి రక్షణ. ఇక్కడ తీసుకునే వ్యక్తి ములిగే అవకాశం లేదు. అంటే ఒకళ్ళు నీట ముంచితే అతను చనిపోతాడు. అలా చనిపోయే పరిస్థితుల్లో అతనికి చిలకరింపంటే అది కేవలం నీళ్లు చల్లటమే కనుక ఆ బాప్తీసంతో సరిపెట్టుకోవచ్చా అనేది ఆయన అడుగుతున్న ప్రశ్న. మరి ఇప్పుడు ఏ బాప్తీసం ఇవ్వాలి మనం ఆయనకి? బైబిల్ ప్రకారంగా చిలకరింపు బాప్తీసం సరైనది కాదు. బాప్తీసం అనగానే ములగాలి. ఎందులో? నీటిలో. మరి అతడు రోగగ్రస్తుడై ఉన్నాడు. ఉదాహరణకి ఐసీయూలోనే ఉన్నాడు అనుకోండి, ఐసీయూలో ఉన్నాడు హాస్పిటల్లో. అతనికి అప్పుడు మారు మనసు వచ్చింది. ఒకవేళ ఐసీయూలోంచి అతను బయటికి రాకుండా అటు నుంచి అటే మృత్యువులోనికి జారిపోయే పరిస్థితి ఉంటే ఇప్పుడు ఆయనకు బాప్తీసం ఇవ్వవలసిన అవసరత ఉందా? ఉంటే ఏ రకమైన బాప్తీసం ఇవ్వాలి? ఖచ్చితంగా ఆయన మంచంతో పాటు అయినా తీసుకుని వెళ్ళి, ఏది పక్షవాయువు గారు వాళ్ళ మంచంతో ఎలాగైతే యేసుప్రభు ఉన్న ఇంటి పైకప్పు ఇప్పి దించారో అలా నీటిలో ముంచి తీయాలా? ఎందుకంటే మరి ముంచటమే బైబిల్ ప్రకారమైన ఖచ్చితమైన బాప్తీసం. ములగాలి. ఒకడు నీటి మూలముగాను ఆత్మ మూలముగాను జన్మించాలి అన్నాడు.
జన్మించు.
మరి ఈ జన్మ జరగడానికి ఖచ్చితంగా నీళ్లు అవసరం అంటే సాధారణమైన వ్యక్తులకు నీళ్లు అవసరం. దానికి సాదృశ్యమైన బాప్తిస్మం అన్నాడు. సాదృశ్యం అన్నాడు. మనం చదువుకుంటే నోవహు ఆయన కుటుంబం రక్షింపబడిందట. ఎలా? బాప్తీసానికి సంబంధించి సాదృశ్యాన్ని చెబుతున్నాడు అక్కడ.
మొదటి పేతురు
పేతురు గారు రాస్తున్న మొదటి పత్రిక 3వ అధ్యాయం చదవండి, 21వ వచనం.
3వ అధ్యాయము 21వ వచనం 1
పేతురు గారు రాస్తున్న మొదటి పత్రిక 3వ అధ్యాయం.
20 బాప్తిస్మము
దానికి సాదృశ్యం, దానికి సాదృశ్యం, నీటి ద్వారా సాదృశ్యం, నీటిలో నుంచి రక్షింపబడ్డారు. దానికి సాదృశ్యమైన బాప్తిస్మం ఇప్పుడు మిమ్మును రక్షించుచున్నది అన్నాడు.
రక్షించుచున్నది.
అలాగే ఇశ్రాయేలీయులు కూడా బాప్తీసం తీసుకున్నారు అని చెప్పాడు.
కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక 10వ అధ్యాయం
కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక 10వ అధ్యాయం ప్రారంభ 2వ వచనం.
2వ వచనం. వారందరూ సముద్రంలో నడిచిపోయిరి.
వారందరూ ఇశ్రాయేలీయులందరూ సముద్రంలో నడిచి వెళ్ళిపోయారు.
అందరూ మోషేను బట్టి మేఘములోను సముద్రములోను
అందరూ మోషేను బట్టి మేఘములోను సముద్రములోను బాప్తిస్మము పొందిరి.
బాప్తిస్మము పొందిరి.
ఇంతకీ వాళ్ళందరూ ములిగారా? ఎంతమంది ఇశ్రాయేలీలను ఎవరు ముంచి లేపుతారు? ఇన్ని లక్షల మందిని. కనుక లక్షల మందిని ముంచాల్సిన పని లేదు. అక్కడ 8 మంది నోవాహు కుటుంబాన్ని నీటిలోను ముంచి లేపాల్సిన పని లేదు. సాదృశ్యమైన బాప్తిస్మం ఇప్పుడు మిమ్మను రక్షించుచున్నది అన్నాడు. కనుక ఇప్పుడు రోగిని తప్పనిసరిగా నీటిలో ముంచానా? ఆ ఎక్విప్మెంట్తో తీసుకెళ్ళి అది ఒక మాస్క్, ఆక్సిజన్ మాస్క్ తీసాం అనుకుంటే అది చచ్చిపోతాడు. లేదా వెంటిలేటర్ మీద ఉంటే అది తొలగించగానే చచ్చిపోతారు. మరి ఇప్పుడు ఆ రోగికి నీటి ద్వారా బాప్తీసం ఇవ్వటం అత్యవసరమా? ఇక్కడ మీరు గమనించాల్సిన విషయం ఏంటంటే కొన్ని ఎక్సెప్షనల్ కేసెస్ అంటారు దాన్ని. అంటే కొన్ని మినహాయింపు, ఇది అందరికీ వర్తించేది కాదు. బైబిల్లో రాయబడిన విధులు నిబంధనలు ఏవైతే ఉన్నాయో అవి సర్వసాధారణంగా అందరికీ వర్తించేవి. కొన్ని క్లిష్ట పరిస్థితుల్లో, కొన్ని అత్యవసర పరిస్థితుల్లో మనం బైబిల్లో ఉన్న విషయాలను ఉన్నది ఉన్నట్టుగా అక్కడ ఆమోదించడానికి వీల్లేదు. ఎలా అంటారా? నీటిలో ముంచటం. ఏది ఏమైనా రోగిని ఖచ్చితంగా నీటిలో ముంచే లేపాలి అని అనుకోవటం అది పొరపాటు. ఎందుకంటే ముంచడమే తప్ప లేకడ అసలు ఆక్సిజన్ మాస్క్ తొలగించిన వెంటనే చచ్చిపోతాడు ఆయన, అంటే నీటి దగ్గరికి తెచ్చేలోపు. కనుక ఇలాంటి బైబిల్లో ఉన్న విషయాలపైన మూర్ఖమైన వాదనలకు దిగి ఖచ్చితంగా నీటిలో ముంచే తీరాలి, యేసుప్రభు వారు యోహాను సువార్త 3వ అధ్యాయం 13వ వచనం 14వ వచనంలో చెప్పినట్లుగా నీటి మూలముగా ఆత్మ మూలముగా జన్మించితేనే గాని రక్షింపబడడు, రక్షణ లేదు, కనుక నీటిలో ములగాలి అన్నది మనం అందరికీ అన్ని సందర్భాల్లో మనం వర్తింప చేయకూడదు. సిలువ మీద దొంగ ఉన్నాడు ఆయన. ఏమండి? సిలువ మీద దొంగ. యేసు ప్రభువుని మొదటిగా దూషించిన తర్వాత ఆయన ప్రాణం పోయే సమయానికి నమ్మినట్లుగా మనకి బైబిల్లో రాయబడింది. మరి యేసుక్రీస్తు వారు వారిని వెంబడించిన శిష్యులందరూ బాప్తీసం తీసుకున్నారా? యేసుప్రభు వారు ఉన్నప్పటికీ బాప్తీసం ఉందా? ఉంది, ఎందుకు లేదు? యోహాను గారు బాప్తీసం ఇచ్చారు. మారు మనసు నిమిత్తమైన బాప్తీసం అన్నారు దాన్ని.
అలాగే యేసుని వెంబడించిన అపోస్తలులు వాళ్ళందరూ బాప్తీసం తీసుకున్నారు. చివరికి యేసుప్రభు వారు కూడా బాప్తీసం తీసుకున్నారు. అలాగే యేసుప్రభు వారు బ్రతుకుంటుండగానే ఆయన శిష్యులు నీళ్లు విస్తారంగా ఉన్న చోట బాప్తీసాలు ఇవ్వటం వాళ్ళు ఆరంభించారు. ఇవన్నీ యోహాను సువార్తలో మనకు కనబడతాయి. అంటే అపోస్తులైన వారు కూడా బాప్తిస్మాలు ఇచ్చారు. యోహాను బాప్తీసం ఇచ్చాడు, మారు మనసు నిమిత్తమైన బాప్తీసం. ఏమండి చూద్దాం ఒకసారి. యోహాను గారు ఇచ్చింది మారు మనసు నిమిత్తమైన బాప్తీసం. ఆయన శిష్యులు ఇచ్చింది ఏమండి? చూద్దాం ఒకసారి ఒక మాట. యోహాను సువార్త 3వ అధ్యాయం 23వ వచనం. యోహాను సువార్త 3వ అధ్యాయం 23.
23. సలీము దగ్గర
సలీము దగ్గరనున్న ఐనోను అను స్థలముల నీళ్లు విస్తారముగా ఉండెను గనుక యోహాను కూడా అక్కడ బాప్తిస్మము ఇచ్చుచూ ఉండెను, జనులు వచ్చి బాప్తిస్మము పొందిరి. అంటే బాప్తిసం తీసుకోవడం అనేది క్రీస్తును నమ్మినందుకు, తమ మార్గాన్ని మార్చుకున్నందుకు ఒక ఆనవాయితీగా ఆ రోజు ఉంది. ఏమండి? తర్వాత 4వ అధ్యాయానికి రండి. 4వ అధ్యాయం 2వ వచనం. యోహాను సువార్త 4వ అధ్యాయం 2వ వచనం. అక్కడేమనుంది? ఆయనను యేసే బాప్తిస్మం ఇయ్యలేదు కానీ ఆయన శిష్యులు ఇచ్చుచుండిరి అన్నాడు.
ఇచ్చుచు.
ఏమండి? 1వ వచనం, యోహాను కంటే యేసు ఎక్కువ మందిని శిష్యులుగా చేసుకుని వారికి బాప్తిస్మం ఇచ్చుచున్న సంగతి. అంటే శిష్యులు బాప్తిసం ఇవ్వడం ప్రారంభించారు. అంటే యేసుప్రభు బ్రతుకున్నప్పుడు కూడా బాప్తిసం అనేది అవసరమే. మరి ఇప్పుడు సిలువలో దొంగోడున్నాడు, ఆయన మనసు మారింది. అప్పటికి చాలామంది బాప్తీసం తీసుకున్న వారు ఉన్నారు, కిందనున్న శిష్యులు కావచ్చు, ఆయన వెంబడించిన వాళ్ళు కావచ్చు. మరి ఇప్పుడు సిలువలో ఉన్న దొంగ ఆయనకి బాప్తీసం ఎలా ఇస్తాం? ప్రభుత్వం ఏమో ఆయనకి శిక్ష, మరణశిక్ష విధించింది. ఆయన సిలువలో ఉన్నాడు, సిలువ దిగే అవకాశమే లేదు. ప్రాణం పోకపోతే కనీసం వాళ్ళు క్షమాభిక్ష పెట్టే పరిస్థితి కూడా లేదు. సిలువ మీద ఉంటుండగానే ఆ నేరస్తుని తాలూకా కాళ్లను విరిచి బలవంతంగా చంపేసేవాళ్ళు, శిక్షించి. కనుక మరి దొంగవాడు ఆయన బాప్తిస్మము తీసుకోలేదు కదా, నరకానికి వెళ్ళిపోయి ఉంటాడంటారా? నమ్మాడు కానీ నరకానికి పోలేదు. ఎలా చెప్పగలం దొంగ ఆయన నరకానికి వెళ్ళలేదని?
యేసు ప్రభు వారు చనిపోయే ముందు యోహాను గారితో, క్షమించండి, ఆ దొంగవానితో ఒక మాట అన్నారు. ఏమని? నేడు నువ్వు నాతో కూడా పరదేశంలో ఉందు అన్నాడు. అదేంటి? అప్పటి వరకు దొంగతనాలు, ఎన్నో హత్యలు, లేదంటే ఏవో ప్రభుత్వ వ్యతిరేకమైన, సమాజానికి విరోధమైన కార్యకలాపాలు చేసిన వ్యక్తి ఒక్కసారిగా తన మనస్సు మారిపోయి మిమ్మల్ని రక్షకుడిగా నేను అంగీకరిస్తున్నాను, మీరు రాజ్యాన్ని స్థాపిస్తారని నేను నమ్ముతున్నాను, నన్ను క్షమించండి అనే పశ్చాత్తాప పరిస్థితి, ధోరణి ఆయనకు వచ్చింది. కాబట్టి ఆయనకి ఏమి ఇవ్వబడింది? యేసుప్రభు వారు అక్కడే ఆయన క్షమ ప్రసాదించేసి నువ్వు నాతో కూడా నేడు పరదేశంలో ఉందో అన్నారు. అంటే అక్కడ బాప్తీసం ఇవ్వాలా? శిష్యులు పిలిచి, నాయన అర్జెంటుగా పిలాతు గారి దగ్గరికి వెళ్ళి కబురు పెట్టి ఒక్కసారి ఈ ఖైదీని దించి, నమ్మాడు కాబట్టి బాప్తీసం ఇచ్చిన తర్వాత చంపాడు అన్నాడా? అవకాశం లేదు. మరి బాప్తీసం తీసుకోకపోయినా పర్వాలేదు. అక్కడ యోహాను గారు బాప్తీసం ఇచ్చారు, యేసుప్రభు శిష్యులు బాప్తీసం ఇచ్చారు, కానీ దొంగవాడు బాప్తీసం తీసుకోలేదు ఆయన. మరి ఇప్పుడు బాప్తీసం తీసుకోలేదు కాబట్టి యోహాను సువార్తలో ఇందాక మనం చదువుకున్న మాట ఏమని?
ఆయన శిష్యులు బాప్తిస్మం ఇచ్చారు.
ఏమండి? బాప్తీసాన్ని గురించి ఒక మాట. యోహాను సువార్త 3వ అధ్యాయం 3వ వచనం.
అందుకే యేసు అతనితో ఒకడు
యేసు అంటున్న మాట, యేసు అప్పటికంటున్న మాట. నికోదేము వచ్చాడు, అప్పుడు ఇంకా చాలదండి, ప్రారంభం ఇది. ఇది ఈ మాట అన్న తర్వాతే దొంగవాని సందర్భం జరిగింది. బాగా వినండి, ఈ మాట చెప్పిన తర్వాతే దొంగవాని సందర్భం జరిగింది. ఇది యేసువారి ప్రారంభం, ఆయన సేవ, అది ముగింపు సిలువలో. ఇక్కడ ఏమంటున్నా 3వ వచనం, 3వ అధ్యాయం 3వ వచనంలో, అందుకు యేసు అతనితో, ఒకడు క్రొత్తగా జన్మించితేనే గాని అతడు దేవుని రాజ్యమును చూడడని మీతో నిశ్చయముగా చెప్పుచున్నాను. అందుకు నికోదేమన్నాడు, క్రొత్తగా జన్మించడం ఎలా అవుతుంది? మళ్ళా ముసలివాడు మనుష్యుడైన వాడు తల్లి గర్భమును రెండో మారి ప్రవేశించి జన్మింపగలడా అని అడిగినప్పుడు యేసు ఇట్లనెను. 5వ వచనంలో అంటున్నారు ఆయన, ఒకడు నీటి మూలముగాను ఆత్మ మూలముగాను జన్మించితేనే గాని దేవుని రాజ్యములో ప్రవేశింపడు అని నిశ్చయముగా, నిశ్చయముగా, నిశ్చయం అంటున్నాడు ఏంటి? కన్ఫామ్గా చెప్తున్నాను, నీటి మూలముగా ఆత్మ మూలముగా జన్మించాలి. మరి ఇప్పుడు దొంగవాడు సిలువలో ఆత్మ మూలముగా జన్మించాడు కానీ నీటి మూలముగా జన్మించలేదు ఆయన. మరి పరదేశికి ఎలా వెళ్ళాడు ఆయన? అదే చెప్పాను మీకు, ఎక్సెప్షనల్ కేసెస్, కొన్ని ప్రత్యేకమైన సందర్భాలలో కొన్ని అనుమతులు దేవుని ద్వారా ఇవ్వబడతాయి, అంతే. ఏమండి? కనుక ఇప్పుడు సతీష్ అడిగిన ప్రశ్నను బట్టి హాస్పిటల్లో ప్రాణాపాయంలో ఉన్న వ్యక్తిని బాప్తీసం ఇచ్చి మార్చాలి, అతను నమ్ముకున్నాడు కాబట్టి అతనికి రక్షణ రావాలి అంటే ఖచ్చితంగా బాప్తీసం ఇవ్వాలి అనే రూల్ ఇక్కడ అప్లై కాదు. ఎందుకంటే అతడు సాధారణంగా లేడు. అతడు లేచి బాప్తీసం తీసుకునే పరిస్థితులు ఆయన దగ్గర లేవు. అలాగని ఇవ్వడానికి లేవు కాబట్టి చిలకరించేద్దామా? అది తప్పు. బైబిల్కి విరుద్ధమైనది చెయ్యకండి. బాప్తీసం చిలకరింపు బాప్తీసం సరైనది కాదు. ముంచే బాప్తీసమే సరైన బాప్తీసం. అది ఎప్పుడు? వ్యక్తి నమ్మి రక్షకునిగా అంగీకరించి నీటిలో మునిగి తిరిగి లేవాలి. ఇది అందరికీ సంభవించేది, అందరూ చేయాల్సింది. కానీ రోగుల విషయంలో కొన్ని ప్రత్యేక సందర్భాల్లో స్పెషల్ కేసెస్గా దేవుడు అలాంటి సందర్భాల్లో వాళ్ళకి ప్రత్యామ్నాయాన్ని ఏర్పాటు చేస్తాడు. ఏంటి ఆ ప్రత్యామ్నాయం? సరే నాన్న, నమ్మావు కదా, నీ మనస్సులో నమ్మావు కదా, నువ్వు నీటిలో ములక్కపోయినా పర్వాలేదులే. అది దేవుడు కరుణించే విధానం. రూల్ ఉంది కదండి. యోహాను సువార్త 3వ అధ్యాయం 5వ వచనంలో యేసు ఖచ్చితంగా నిశ్చయంగా చెప్పాడు కదండి, నీటి మూలముగా ఆత్మ మూలముగా జన్మించాలి కదండి, అందుకే నికోదేముతో బాప్తీసం తీసుకోమని చెప్పాడు కదండి. మరి ఇక్కడ దొంగవాడు బాప్తీసం తీసుకోకపోతే ఎలాగండి అని మీరు అడిగితే, ఇక్కడ చెప్పిన రూలు అక్కడ అప్లై కాదు. ఎందుకంటే ఆయన బ్రతికుండే అవకాశం లేదు, బాప్తీసం తీసుకునే అవకాశం రాదు ఇంకా ఆయనకి. కనుక అలాంటి సమయాల్లో బాప్తీసం ఖచ్చితంగా నీటిలో ముంచేయాలి అనే మొండి పట్టుదలకు పోకండి ఎవరును. ఖచ్చితంగా ముంచి తీరాలండి, బైబిల్ చెప్పిందండి అని మొండి వాదనలు చెయ్యకూడదు. దేవుడు కూడా మనస్సు మారటం ముఖ్యం. మరలా చెప్తున్నాను, మనస్సు మారటం. ఏమండి మరి అతను నీటిలో ములగలేదు కదా, మరి అతని పాపాలు పోవంటే క్షమించేది యేసుప్రభు. అతని పాపాలు ప్రక్షాళన చేసేది నీళ్లు కాదు, సముద్రమో నదో ఎక్కడో ఒకటి. ముందు ఆయన నమ్మాడు. నమ్మితే పాపాలు క్షమించబడతాయి. నమ్మితే. యేసుప్రభు పాపాలు క్షమించాడా? క్షమించాడు. చాలామంది క్షమించాడు. పాపాత్ములైన స్త్రీ యేసుప్రభు పాదాలు కడిగింది, ఏమండి, అత్తరు పూసింది. ఆమెతో ఏమన్నాడు అంటే ఆయన నమ్మింది, ఆయన రక్షకుడిని అంగీకరించింది, అందుకే వచ్చి భూస్థాపన చేసింది. భూస్థాపన నిమిత్తము ఆమె అత్తరు పగలగొట్టింది. ఆయన రక్షకుడిని నమ్మే. అందుకే యేసుప్రభు ఆమెతో అన్న మొదటి మాట ఏంటి? అమ్మా, నీ పాపములు క్షమించబడి ఉన్నవి. బాప్తిజం తీసుకోలేదు కదా అక్కడ. అర్జెంటుగా శిష్యులారా, మీలో ఎవరో ఒకరు ఈవిడ తీసుకెళ్ళి వెళ్ళి ముందు నీటిలో ముంచి వచ్చేయండి, అప్పుడు ఈవిడ ప్రక్షాళన అయిపోయినట్లు, అమ్మ ఆ తర్వాత నువ్వు వచ్చి అత్తరు రాయమ్మా అని అనలేదు. పాపములు క్షమించే అధికారం మనుష్య కుమారునికి భూమి మీద ఇవ్వబడింది.
ఇవ్వబడింది. కనుక మనలోని పాపాలు పోవాలి అంటే బాప్తీసం అనేది ప్రారంభం, ఎంట్రన్స్. అది లేకపోతే యేసు రక్తం, నువ్వు క్రీస్తు శరీరంలోని భాగాను కాదు గనుక నువ్వు బాప్తీసం తీసుకున్న తర్వాత యేసు సంఘంలోనికి చేర్చబడతావు. సంఘంలోనికి చేర్చబడితే యేసు రక్తం నిన్ను కడుగుతూ ఉంటుంది.
నీ విశ్వాసం నిన్ను రక్షించెనమ్మా అని అత్తరు పూసిన స్త్రీతో చెప్పాడు.
నీ విశ్వాసము నిన్ను రక్షించును.
నీ పాపములు క్షమింపబడి ఉన్నవి.
అత్తరు పూసిన స్థితి ఏం చెప్పాడు ఆయన? చదువుతారు ఒకసారి అన్నమాట.
లూకా సువార్త 7వ అధ్యాయం 48, 49.
లూకా సువార్త 7వ అధ్యాయం 48, 49. లూకా సువార్త 7వ అధ్యాయం 48, 49.
7వ అధ్యాయం 48, 49. నీ పాపములు క్షమింపబడి ఉన్నవని
నీ పాపములు క్షమించబడి ఉన్నవని ఆమెతో యేసుప్రభు అన్నాడు.
ఆమెతో అనెను. అందుకైనా నీ విశ్వాసం నిన్ను
అందుకు ఆయన నీ విశ్వాసం అంటే చూడు, నీ విశ్వాసం నువ్వు నమ్మావు కదమ్మా, నమ్మావు కనుక నీ పాపాలు పోయినట్టే. ఈ మాట జాగ్రత్తగా వినండి. నమ్మితే పాపాలు పోతాయి, నమ్మితే పాపాలు పోతాయి. బెడ్డ మీద ఉన్న వ్యక్తి యేసుప్రభు నమ్మితే చాలు, రక్షణ వచ్చేస్తుంది అతనికి. ఇంతకీ రక్షణ ఇచ్చేది ఎవరు? మీరా నేనా? యేసుప్రభు వారు భూమి మీద పాపములను క్షమించే అధికారం మనుష్య కుమారునికి కదా ఉంది. మనుష్య కుమారునికి అధికారం ఇయ్యబడింది అంటాడు ఆయన. అలాంటి సందర్భంలో నమ్మితే రక్షింపబడతారా? నమ్మాలి. అందుకే సిలువ పైన దొంగ పాట వస్తుంది. అసలు సిలువ మీద ఉన్న దొంగ కోసం ఎవరైనా పాట రాశారా? లేదు. ఏమండి అంటే ఎందుకు దేవుడు ఎదురు చూస్తున్నాడు? ఇంకా ఇంకా దేవుడు ఎందుకు ఎదురు చూస్తున్నాడు? నువ్వు నమ్మితే రక్షిస్తాడని ఆ పదాన్ని రాశాను. ఎందుకంటే జాన్సన్ గారు ఆ పాట పూర్తి చేయలేదు, పల్లవి ఒకటే రాసేశారు పాపం ఆయన. 2 చరణాలు రాశాను. రాసినప్పుడు నువ్వు నమ్మితే రక్షిస్తాడని అనే పదాన్ని వేశాను కరెక్ట్గా అక్కడ కూర్చాను ఆ పదాన్ని. ఎందుకంటే నమ్మితే చాలు రక్షణ. కనుక బాప్తీసం అన్ని సందర్భాలలో నీటిలో ముంచవలసిన పని లేదు. అలాగని ఇప్పుడు ఆరోగ్యంగా ఉండి కాళ్ళు చేతులు బాగుండి నేను నమ్మేశానంటే నీటిలో మునగలండి అంటే కుదరదు. బాగున్నావుగా, వెళ్ళు నీటిలోకి వెళ్ళు, బాప్తీసం తీసుకో, తీసుకో, బాప్తీసం తీసుకో, ఆరోగ్యంగానే ఉన్నావు కదా. నీటి ద్వారా ఆత్మ ద్వారా రెండింటి ద్వారా జరిగించు కార్యక్రమాన్ని. కుదరని పక్షంలో దేవుడు ఎలా క్షమిస్తాడు? అందుకే ఆధారాలు మీకు చూపించాను.
అమ్మా, నీ విశ్వాసం నిన్ను రక్షించింది, నీ పాపాలు క్షమించబడ్డాయి. నేనే కదా మనుష్య కుమారుణ్ణి, నేనే క్షమించాను. కనుక మనుషులందరి పాపాలు క్షమించేది యేసుప్రభు వారు కాబట్టి ఆయన మనస్సులో నమ్మితే రక్షింపబడతారు. అలాంటప్పుడు చివరి క్షణంలో బాప్తిస్మం వాళ్ళు పొందకపోయినా, అయ్యో చాలామంది కంగారు పడిపోతుంటారు, ఏమండి వాక్యం చెప్పామండి, మా తండ్రి గారికి వాక్యం చెప్పామండి, నమ్మలేదు ఆయన, మొదట రెండోసారి చెప్పామండి, మూడోసారి చెప్పాం, నమ్మాడండి, కానీ ఈ లోపు చనిపోయాడండి ఆయన. బాప్తీసం తీసుకున్నారా అని అడుగుతారు. బాప్తీసం తీసుకోలేదండి, ఇంకా బాప్తీసం తీసుకుందాం అనుకుంటున్నాడండి, ఈ లోపు చనిపోయాడండి ఆయన, ప్రమాదంలోనో రోగంతోనో. మరి ఇప్పుడు నరకానికి పోతాడు ఆయన? అస్సలు నరకానికి పోడు. ఎందుకంటే మనసులో నమ్మడు. ఎవరైనా మనస్సులో నమ్మితే ఆ క్షణమే మీకు రక్షణ వచ్చేసింది, మీ పాపాలు తొలగిపోయాయి. ఇంకా పాపాలు క్షమించబడిపోతే పరలోకానికి మార్గం క్లియర్. అర్థమైందా మీకు? సో బాప్తీసం అనేది నమ్మిక వలన మనస్సులో జరిగేది. కానీ ఇక్కడ కొన్ని సందర్భాల్లో దేవుడు వాళ్ళని కరుణించాడు గనుక వాళ్ళకి అనుమతి ఇచ్చాడు, మీరు నీటిలో ములక్కపోయినా పర్లేదు నాయన. ఒక సిలువ మీద ఉన్న దొంగ, ఒక పాపాత్ములైన స్త్రీ క్షమించేశాడు. అలాగే పక్షవాయువుతోని మంచం మీద దించిన వెంటనే అతను బాప్తీసం లేదు, ఏమీ లేదు, యేసుప్రభు క్షమించాడు. మొదట నాయన నీ పాపములు క్షమించబడి ఉన్నవి, నీ పరుపెత్తుకొని ఉన్నాడు అన్నాడు. అక్కడ బాప్తీస కార్యక్రమమే లేదు. కనుక దేవుడు తలుచుకుంటే క్షమిస్తాడు. ఎప్పుడు? నువ్వు నమ్మాలి. నువ్వు నమ్మితే ఆయన రక్షిస్తాడు. కనుక నాన్న చిలకరింపు బాప్తీసం మాత్రం ఇవ్వకండి, రైట్ అని అనుమతి మాత్రం దేవుడు ఇచ్చాడు. ఓకేనా? కాబట్టి ఆ విధంగా బాప్తిస్మము ఆయన పొందకపోయినా ఆ సందర్భంలో ఆయన మనస్సులో ప్రభువుని రక్షకుడుగా అంగీకరించమన్నాడు చాలు. ఆయన మంచం మించి వెళ్ళిపోయినా పరదేశికి వెళ్ళిపోతాడు ఆయన.